ఆ తల్లి తప్పకిస్తుంది. ఇక రెండవది, మహాపాపాలకి పరిహారం దర్శన మాత్రం చేతనే మనుష్యుని పవిత్రం చేసే నర్మదా నదీ తీరాన్ని చేరడం. త్రిభి సారస్వతంత్రోయం త్రిభి సారస్వతం తోయం సప్తాహేనతు యామునం పునఃసద్యాతి గాంగేయం దర్శనాదేవ నార్మదం అని స్కాంద పురాణం చెబుతున్నది. అనగా సరస్వతీ నదిలో మూడు రోజులు వరుసగా స్నానం చేస్తే పాపాలు పోతాయి. అదే యమునా నదిలో ఏడు రోజులు స్నానం చేస్తే పాపాలు పోతాయి. ఒక్కసారి స్నానం చేస్తే గంగలో పాపాలు పోతాయి. కానీ నర్మద అలా కాదు, చూచినంత మాత్రం చేతనే పాపాలు తొలగిస్తుంది. అందుకే దర్శనాదేవ నార్మదం, నార్మదం జలం అంటే నర్మదా నదీ జలమును చూచినంత మాత్రం చేతనే సకల పాపాలు పోతాయి. తెలుసో తెలియకో పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ రకరకాల హింసలు చేసిన వాళ్ళు, అన్యాయంగా ఇతరులను బాధ పెట్టిన వాళ్ళు, ఇతరుల సొమ్మును అపహరించిన వాళ్ళు, గోహత్యలు చేసిన వాళ్ళు, గోహత్యలో పాలు పంచుకున్న వాళ్ళు, ఆ హత్యలని నిరోధించినటువంటి వాళ్ళు, తల్లిదండ్రుల్ని బాగా బాధ పెట్టిన వాళ్ళు, పిల్లనిచ్చిన అత్తమామల్ని హింసించి కట్నం కోసం బాధ పెట్టే దుర్మార్గులు, ఇటువంటి వాళ్ళందరూ వార్ధక్యంలో చాలా యాతన అనుభవిస్తారు. నేను చాలా చోట్ల చూశాను. ఇది శాస్త్రమే కాదు, పురాణములు చెప్పిన మాట. ఈ భయంకర పాపం నుంచి బయటపడాలంటే, మరి ముఖ్యంగా వార్ధక్యంలో సుఖంగా ఉండాలంటే నర్మదా నదీ తీరంలో ఉండాలి. ఆ నర్మద పుట్టిన దివ్యస్థలం అమరకంటకం మధ్యప్రదేశ్లో ఉంది. ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి అక్కడికి వెళ్ళి నర్మదా మహిమ చెబుతున్నాం, భాగవత సప్తాహం చేస్తున్నాం, పద్మపురాణ పారాయణ జరుగుతోంది. ఇన్ని కార్యక్రమాలు ఒకేసారి జరుగుతున్నాయి. ఆ సమయంలో భక్తులందరూ రండి. మన సంతోష్ గుప్తాను, అశోకో, భాస్కర్ను పట్టుకుని రావడానికి ప్రయత్నించండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాం, ఆ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత, శ్రద్ధతో ఆ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత, చేయవలసిన కార్యక్రమాలు చేసిన తర్వాత మనిషికి ముందు అశాంతి తొలగిపోతుంది. అన్నిటికంటే భయంకరమైనది వార్ధక్యం. యవ్వనంలో ఉన్నప్పుడు ఏం పని చేసినా చెల్లిపోతుంది. మనిషికి వార్ధక్యమే అతి భయంకరమైనది. ఆ సమయంలో కళ్ళు కనిపించవు, చెవులు వినిపించవు, శరీరంలో అవయవాలన్నీ శిథిలమైపోతాయి. ఇంట్లో వాళ్ళకు కూడా భారం అయిపోతుంది. భార్యకి భర్త, భర్తకి భార్య కూడా విసుగు కలిగిస్తారు. మంచం మీద పడి తీసుకు చచ్చిపోయేవాళ్ళు ఈ కలియుగంలో ఎక్కువైపోయారు. ఇంతకాలం పాపిష్టి సొమ్ము సంపాదించిందంతా అప్పుల ఆసుపత్రులకు వెళ్ళిపోయి ముప్పు తెచ్చుకుంటాడు. కాబట్టి ఆ స్థితి రాకుండా ఉండడానికి రేపు మాఘమాసంలో జరగబోతున్నటువంటి పవిత్ర కార్యక్రమం అది మాఘం, ఆ తర్వాత ఫాల్గుణం కూడా వస్తుంది ఆ సమయంలోనే. మాఘ ఫాల్గుణములు శిశిర ఋతువు. శిశిర ఋతువులో నర్మదా దర్శనం వల్ల చెట్టుకి ఆకులు రాలిపోయినట్టుగా పాపాలు రాలిపోతాయని పద్మపురాణం చెబుతున్నది. మళ్ళీ చెబుతున్నాం, మాఘం ఫాల్గుణం ఈ రెండింటిని శిశిర ఋతువు అంటారు. శిశిర ఋతువులో ఆకులు రాలిపోతాయి. అందుకే శిశిర ఋతువులో అమరకంటక దర్శనం మరింత ఫలితాన్ని ఇస్తుంది. అందుకే బహుశా అప్పటికి శిశిర ఋతువు చివరిలోకి వస్తుందనుకుంటాను, ఫాల్గుణ మాసం కూడా వస్తుందనుకుంటాను. ఏది ఏమైనా కావాలని శిశిర ఋతువులో ఈసారి అమరకంటక యాత్ర పెట్టాం. ఆలస్యం చేస్తే వచ్చే అవకాశం ఉండడం లేదు, ఎందుకంటే అక్కడ ఎక్కువ వసతులు లేవట. అందుకని రెండు వందల మందిని దాటిని తీసుకెళ్ళలేమన్నారు. మన భక్తులు చివరిలో వచ్చి గురువు గారు ఆయన తీసుకెళ్ళండి, ఆయన ప్రాధేయపడినా నేనేం చేయలేను కనుక శీఘ్రంగా స్పందించి రండి, అమ్మ అనుగ్రహం పొందండి. గోవిందా.